పాతకాలంలో చాలా తెలుగు సినిమాలు 3 గంటలకు పైగానే రన్ టైం కలిగి ఉండేవి. గతంలో వచ్చిన దానవీర శూరకర్ణ, లవకుశ లాంటి చిత్రాలు లాంగ్ రన్ టైం ఉన్న ప్రేక్షకులకి బోర్ కొట్టకుండా తీయడంతో మేకర్స్ విజయం సాధించారు. ఆ తర్వాతి కాలంలో సినిమా యావరేజ్ రన్ 2.5 గంటలకు తగ్గిపోయింది. అప్పుడప్పుడు భారీ రన్ టైం కలిగిన సినిమాలు వస్తున్నా అన్నీ విజయం సాధించటం లేదనే చెప్పాలి. కథలో బలం ఉండి ప్రేక్షకులకి బోర్ కొట్టకుండా తీస్తే సినిమా ఎంత పెద్దగున్నా విజయం సాధిస్తుందని కొందరు దర్శకులు నిరూపించారు. అల్లు అర్జున్, సుకుమార్ కాంబోలో వచ్చిన పుష్ప 2 సినిమా రన్ టైం ఏకంగా 3 గంటల 21 నిమిషాలున్న ప్రేక్షకులు ఆ చిత్రానికి భారీ విజయం అందించారు. అలాగే రీసెంట్గా వచ్చిన కుబేరా మూవీ రన్ టైం 181 నిమిషాలు అయినప్పటికీ హిట్ టాక్తో దూసుకుపోతోంది. అసలు విషయానికి వస్తే మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన కన్నప్ప ఈ నెల 27వ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదలకు సిద్ధమైంది. ప్రభాస్, అక్షయ్ కుమార్, మోహన్ లాల్, కాజల్ అగర్వాల్, మోహన్ బాబు, బ్రహ్మానందం, శరత్ కుమార్ లాంటి స్టార్లు నటించిన ఈ చిత్రంపై భారీ అంచనాలున్నాయి. ఇటీవల రిలీజ్ అయిన ట్రైలర్లో ప్రభాస్ యాక్షన్ సీన్లు, మంచు విష్ణు పర్ఫార్మెన్స్ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. ట్రైలరే ఈ రేంజ్లో ఉంటే సినిమా ఎలా ఉంటుందోనని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కన్నప్ప రిలీజ్కి దగ్గర పడుతుండటంతో మంచు విష్ణు అన్నీ తానై ప్రమోషన్లు నిర్వహిస్తున్నారు. మిగతా స్టార్ల ప్రమోషన్లపై పెద్దగా ఆసక్తి చూపించడం లేదనే చెప్పాలి. అయితే కన్నప్పపై అన్ని సానుకూలంగా కనిపిస్తున్న రన్ టైం మాత్రం కలవరపరుస్తోంది. ఈ మూవీ రన్ టైంని 3 గంటల 15 నిమిషాలుగా లాక్ చేసినట్టు తెలుస్తోంది. అయితే ఇప్పటి కాలంలో ప్రేక్షకుల్లో సహనం కాస్త తక్కువనే చెప్పాలి. 2.5 గంటల సినిమాలే కాస్త బోరుగా ఉంటే ప్రేక్షకులు పట్టించుకోవటం లేదు. కుబేరా చిత్రంపై ప్రశంసలు కురుస్తున్న రన్ టైం 3 గంటలు ఉండటంపై విమర్శలొచ్చాయి. అయితే కథని బట్టి ఆ లెంత్ తప్పలేదని డైరెక్టర్ శేఖర్ కమ్ముల వివరణ ఇచ్చారు. హిట్ టాక్ తెచ్చుకున్న సినిమాకి రన్ టైం విషయంలో విమర్శలు తప్పలేదు. ఇక కన్నప్ప ఈ విషయంలో ఎలా నెగ్గుకొస్తుంది అనేది ఆసక్తిగా మారింది. మూవీ కంటెంట్ బాగుంటే 3 గంటలు కాదు 4 గంటలైనా ప్రేక్షకులు చూడడానికి సిద్ధంగా ఉంటారు. మరి కన్నప్ప మేకర్స్ 3 గంటల 15 నిమిషాల నిడివితో ప్రేక్షకుల్ని ఏ మేరకు ఆకట్టుకుంటారో వేచి చూడాలి.